నమస్తే అండి, మాది వైరా దగ్గర లాలాపురం, మాది ఖమ్మం జిల్లా వచ్చింది.
ఎన్ని ఎకరాలు వేశారు చిల్లి?
మేము రెండు ఎకరాల చిల్లి అచ్చం ఓన్లీ కావ్యానే వేసానండి.
మామూలుగా మీరు ఏం చేస్తుంటారు? వ్యవసాయం ఇంకేదైనా చేస్తున్నారు?
ప్రజెంట్కి ఇంతకుముందు ప్రీవియస్గా అయితే ప్రైవేట్ టీచర్ చేశానండి. ప్రజెంట్గా రెండు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నా.
ఓకే.
రెండు ఎకరాలు కూడా కావ్య ఇరవై నాలుగు ప్యాకెట్లు వేసిన. మహేష్ గారి సూచనల మేరకు ఫస్ట్ దఫాలో భూమిలో భూమిలో కానుంచి ఫస్ట్ దఫా కానుంచి మందులు కానీ, భూమిలో మందులు కానీ, కొట్టే మందులు కానీ ప్రతిదీ కూడా మహేష్ గారి సూచనల మేరకే ఫాలో అవుతున్నా. చూడండి, ఇరవై పదిహేడు పదహా పదిహేడో తారీఖు వేసాను తోట. ఇవాళ ఇరవై ఏడు రోజులు ఇవాళకి. చూడండి మొక్క ఎలా ఉందో, ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. వేరు వ్యవస్థ కూడా బాగుంది. ఫస్ట్ మనం వానలకి సూడోమోనాసు ట్రైకోడర్మా స్ప్రే ఇచ్చాను. నలభై ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాతకి స్ప్రే ఇచ్చిన మొక్క అనేది చావలేదు. ఇది ఇంత చేను మీద కూడా ఒక్కసారి నేను వేసానండి. పైన పై మొక్కలు పై మొక్కలు మొత్తం మీద మూడు వందల నుంచి నాలుగు వందల మొక్కలే పట్టినాయండి.
పడి మొక్కలు ఎన్ని పట్టినాయి? ఎన్ని మొక్కలు?
మూడు వందల నుంచి నాలుగు వందల మొక్కలే పట్టినాయి, ఒక్క మొక్క కూడా చావలే.
అంటే ఇప్పుడు ఖమ్మం జిల్లా అంటే మొన్న వర్షాలు మీకు ఎక్కువ కురిసాయా తక్కువ?
ఎక్కువ అండి. మీరు ఆల్రెడీ టీవీలో వినే ఉంటారు, ఖమ్మంకి వరదలు వచ్చేసి ఫ్లడ్స్ వచ్చేసి సూచనలు మీరు అవపడుతూనే ఉంది మీకు ఆల్రెడీ.
ఓకే. ఓకే. అవును.
అంత వరదలు వచ్చిన టైంలో కూడా మన చేను చూడండి ఎలా ఉందో. దానికి కారణం నేను కాదండి, అది సూడోమోనాస్ ట్రైకోడర్మా ఓన్లీ.
మరి సుడినోమాస్, బ్యాచిలర్స్, ట్రైకోడర్మా అంటే రైతుకి ఇది ఎవరు కొడతారులే అని అంటారు కదా, దానివల్ల ఫలితాలు ఏంది అసలు రైతులకి తెలియజేయండి.
ప్రతి అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా అది అనుకుంటారు. ఆ రోజు మా అక్కడ వైరాలో మన మీటింగ్ ఒకటి పెట్టారండి, సీఎంది మీటింగు. ఆ రోజు కూడా నా కాడికి వచ్చేసి మన కృషి విజ్ఞానం సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఒక రెండు వందల మొక్కలు ప్రజెంటేషన్ కోసం తీసుకుపోయారు. సూడోమోనాస్ ట్రైకోడర్మా గురించి వాళ్ళకు కూడా చెప్పిన, ఎక్సలెంట్ అండి, న్యాచురల్గా పెంచును, చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. చిన్నప్పుడు ఎంత క్వాలిటీగా పెరిగితే అంత ఇప్పుడు ఇప్పుడు కూడా అదే క్వాలిటీగా ఉంది. మొక్క అనేది వ్యా నిరోధక శక్తి, వ్యాధి నిరోధక శక్తి అనేది పెరిగేసి మొక్క చావుదల కాకుండా, లేకపోతే గ్రోతింగ్ కానీ గ్రోతింగ్ పర్పస్ కానీ సూడోమోనాస్ ట్రైకోడర్మా చాలా ఉపయోగపడుద్ది. సైంటిస్టులు ఇచ్చేసి మేము కూడా ప్రజెంటేషన్ పర్పస్ మీ చేనుకి వస్తామండి అన్నారు. రాండి అండి, welcome అని చెప్పింది నేను.
ఎన్నిసార్లు డ్రించింగ్ చేశారు నారుకి?
ఫస్ట్ నారు పోసిన కాడ నుంచి మూడు సార్లు డ్రించింగ్ ఇచ్చామండి సూడోమోనాస్
మొక్క నాటిన తర్వాత ఎన్నిసార్లు స్ప్రే చేశారు ప్ర ప్రధాన పొలంలో?
ప్ర ప్రధాన పొలంలో. ఒకసారి సూడోమోనాస్ ట్రైకోడర్మా చేశాను. తర్వాత లీడ్ వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ అంటండి. బ్లా ఫస్ట్ బ్లాక్ వస్తుందండి చేను, నలుపున్న చే ఎరుపున్న చేను బ్లాక్ వస్తుంది, గ్రోతింగ్ పర్పస్లో వచ్చింది. గ్రోతింగ్ వచ్చిన తర్వాతకి ఆల్రెడీ వేరు వ్యవస్థ కూడా ఆల్రెడీ మేము నర్సరీలో పెంచే విధానంలో చూసినాం కాబట్టి వేరు వ్యవస్థ ముందు వేర్లు అనేది బాగా పెరిగిన తర్వాతకి మొక్క అనేది చనిపోయే కారణం లేకుండా మంచిగా దృఢంగా ఉంటుందని చెప్పేసి మేము లీడ్ ఇచ్చేసినాం. ఇప్పుడు కూడా లీడ్ ఆల్రెడీ ఒకసారి ఇచ్చిన. ప్రాఫిట్ వల్ల రూట్ అనేది చూడండి, ఎంత గాలి వచ్చినా ఎంత వాన వచ్చినా సరే కనీసం దృఢంగా ఉంది తప్ప కనీసం ఇట్లా వంగిపోదాం అనేది మొక్క లేదు. దానివల్ల ప్రాఫిట్ వల్ల అదే మనకి ప్లస్.
చూడండి, ఎంత ఏ మొక్క చూసినా సరే ప్రాఫిట్ వల్ల చూడండి కింద నుంచి పిలకలు వచ్చే ఛాన్స్ ఓన్లీ ప్రాఫిట్కే ఉందండి. వేరే ఇతర దీనికి ఈ మొక్క చూడండి, ఈ మొక్కకి రూట్ వచ్చింది, ఈ మొక్క చూడండి, ఈ మొక్కకి రూట్ వచ్చింది, ఈ మొక్కకి
అంటే కింద నుంచి సైడ్ బ్రాంచెస్ అనేది వస్తున్నాయి.
కింద నుంచి సైడ్ బ్రాంచెస్ అనేది వస్తుంది.
అంటే కింద వేరు వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్.
వేరు వ్యవస్థ దృఢంగా ఉండబట్టే కింద నుంచి రాగలుగుతుందండి మొక్క. ఈ ఈ మొక్క చూడండి, ఈ మొక్క చూడండి, ఈ మొక్క చూడండి, కింద నుంచి రూట్స్ వస్తున్నాయి.
అవును.
సైడ్ బ్రాంచెస్ చూడండి, ఏ మొక్కైనా చూడండి కింద నుంచి వస్తున్నాయి.
ప్రాఫిట్ ఎంత వేసారండి ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ వేసినామండి.
ఓకే. జియాక్సిల్ అండి?
జియాక్జిల్ టెన్ కేజీ బ్యాగ్ వేసానండి ఒక ఎకరానికి వచ్చేసి.
ఓకే. ఎలా ఉన్నాయి సార్ ఫలితాలు?
జియాక్జిల్ సూపర్ అండి. జియాక్జిల్ వల్లే, జియాక్జిల్ అయితే ప్రాఫిట్ అయితే దీనివల్లనే సైడ్ బ్రాంచెస్ కానీ ప్రతిదీ కూడా క్వాలిటీ దృఢత్వం కానీ చూడండి. మొక్కలు ఊపినా కానీ ఎట్లయినా ఎంత క్వాలిటీగా ఉందో చూడండి మొక్క చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్ అండి జియాక్జిల్ కానీ ప్రాఫిట్ కానీ
సో మీరు ఇప్పుడు ఈ సంవత్సరం మనం చెప్పినట్టు ఫాలో అవుతున్నారు కదా, ఇప్పుడు మీరు నారులో చూశారు అంటే మీ సాటిస్ఫాక్షన్ ఏంది?
కంపల్సరీగా.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది? కొత్తదనంగా ఉందా? మీరు గతంలో చేసినట్టుందా?
నారులో ప్రతి ఒక్కరు కూడా మాకు అప్రిషియేషన్ వస్తుంది. ఫస్ట్ నుంచి లీడు డ్రించింగ్ ఇచ్చుకుంటూ వచ్చినాం మేము. Lead lead nutri combo, లీడింగ్ nutri combo అని మనకి రోజ్ can పెట్టుకొని ఓన్లీ డ్రించింగే ఇచ్చినాం.
lead బాగా డ్రించింగ్ చేసుకుని సార్. ఇప్పుడు డ్రించింగ్ చేస్తే రిజల్ట్స్ ఎలా ఉంది? ప్రధాన పొలంలో మీరు మొక్క మీద స్ప్రే చేస్తే ఎలా ఉంది రిజల్ట్?
ఇక్కడ డ్రించింగ్ వల్ల ఫస్ట్ మనం పెంచుకునేటప్పుడే డ్రించింగ్ ఇస్తే మొక్క అనేది ఆల్రెడీ దీనికి అలవాటు పడిపోయింది. ఇంకా ఆల్రెడీ నిరోధక శక్తి ఆల్రెడీ వచ్చేసింది దీనికి.
ఓకే.
ఈ ప్రధాన పొలంలో ఒక అంత డ్రించింగ్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ డ్రించింగ్ చిన్నప్పుడు ఇస్తే దాని రిజల్ట్ సూపర్. ఇక
పైన స్ప్రే చేస్తే ఎలా ఉంది లీడు?
పైన స్ప్రే చేసినా సరే క్వాలిటీగా ఉందండి. నారు నలుపు అనేది వచ్చింది ప్రజెంట్. నలుపు వచ్చేసి సైడ్ బ్రాంచెస్ అనేది పొలంలో అనేది వచ్చేసింది. ఆకులు కూడా క్వాలిటీగా ఉన్నాయి. చూడండి ఎలా ఉంది.
మీరు గతంలో ఎన్ని ఎకరాలు వేశారు?
గతంలో ముప్పై ఎకరం వేసినాను నేను, ఎకరం వేసిన ఎకరం
ఎకరం వేశారు. ఓకే. ఎలా ఉంది మీరు గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వ్యవసాయం ఎట్లా ఉంది?
వామ్మో నాకు చాలా తేడా ఉందండి. ఇంతకుముందు ఎన్నిసార్లు కలుపు బీకిచ్చినా కలుపు వచ్చేది, కలుపు కలుపు ఇబ్బంది ఉంది.
ఓకే.
ప్లస్ ఎన్నిసార్లు మందు కట్టలేసినా అదే రకంగా నాకు పోయినసారి రెండు నెలలకు కూడా ఇది ఈ చెట్టు లేదండి. రెండు నెలలకు కూడా ఆ చెట్టు లేదు.
రెండు నెలలకు కూడా ఇలా లేదా ఇప్పుడు?
ఇప్పుడు చూడండి ఇరవై ఇరవై ఏడు రోజులు ఇవాళకి చూడండి, ఇంకొక ముప్పై రోజుల్లో ఇది నాకు తెలిసి పాడుబంది ఛాన్స్ కూడా ఉంది.
ఓకే. సో రైతు మాటలో మీరు విన్నారు కండి ఎలా ఉందో. సో మనకి వారం రోజులు వర్షం కురిసినా కూడా ఇది ఎంత ఖమ్మం జిల్లా సరౌండింగ్ అనమాట. ఖమ్మం మీకు ఎంత దూరం అండి?
ఖమ్మం ట్వంటీ టూ కిలోమీటర్స్ అండి.
Twenty two kilometres. So ఖమ్మానికి దగ్గర అనమాట. అయినా కూడా వర్షాలు అధికంగా పడ్డా కూడా మొక్కకి ఎటువంటి డ్యామేజ్ అనేది కాలేదు. So thank.